ఓం షన్నో మిత్రశం వరుణః షన్నో భవత్పర్యమా షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణురురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయు త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ నమస్తే. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ప్రపంచంలో చాలామంది శ్రీరామనవమి జరుపుకుంటున్నారు. శ్రీరామనవమి అనేది ఒక వర్గము, ఒక తెగ, ఒక జాతి, ఒక మతానికి సంబంధించిన వ్యక్తులు జరుపుకునే పండుగ మాత్రమే కాదు. ప్రపంచవాసులు, మానవ మాతృలందరూ జరుపుకోదగ్గ పర్వం ఇది. కారణం ఏంటంటే శ్రీరామచంద్రుడు ధర్మానికి ఆదర్శమూర్తి. మనము ధర్మం పాటిస్తే సుఖం లభిస్తుంది అనే విషయం తెలుసు. ధర్మము తెలుసుకోవడం కోసము ధర్మ గ్రంథాలు చదవాలి, అంటే శృతులు స్మృతులు చదవాలి అనే విషయం తెలుసు. శృతి కంటే స్మృతి కంటే ఎక్కువ ప్రభావితం చేసేది చరిత్ర. అంటే సాధారణ మానవులకు కూడా ధర్మం అర్థం కావాలంటే ధర్మాత్ముల యొక్క చరిత్రలను చదవాలి. శ్రీరామచంద్రుడు ఇన్ని రోజుల వరకు ఇంకా మానవ సమాజానికి ఆదర్శంగా ఉన్నాడంటే కారణము అతడు ధర్మానికి మూర్తి వంటివాడు. రామో విగ్రహాన్ ధర్మహాని వాల్మీకి అంటాడు. అంటే ఒకవేళ ధర్మానికి ఏదైనా ఒక ఆకారం ఇస్తే అది శ్రీరామచంద్రుడు అని. అంటే శ్రీరాముని లోపల ప్రతి కదలిక, ప్రతి నడవడి ధర్మానికి అనుకూలంగా ఉండేది.
అతడు చేసే ప్రతి పని వేద విహితం. అంటే వేదానికి అనుకూలమైన పని ఏది వదలలేదు, వేదానికి వ్యతిరేకమైన పని ఏది చేయలేదు. అందుకే రాముడు ధర్మానికి మూర్తి. అంటే వేదములో ఈశ్వరుడు ఏదైతే చెప్పాడో దాని ప్రకారం మాత్రమే అనుసరించిన వాడు శ్రీరామచంద్రుడు. సమాజం ఏమనుకున్నా, ప్రజలేమనుకున్నా, కుటుంబ సభ్యులేమనుకున్నా, ఎవరేమనుకున్నా రాముడు మాత్రము ఈశ్వరులో వేదము లోపల ఏదైతే ఆజ్ఞ ఉందో ఈశ్వరునిది అది మాత్రమే పాటించాడు. అంటే ఎంత కష్టాలు ఎంత నష్టాలు వచ్చినా రాముడు ధర్మాన్ని వదలలేదు. ఈరోజు శ్రీరామనవమి జరుపుకునే రోజు గుర్తుంచుకోవాల్సిన విషయము, రాముని చిత్రపటాలకు కాదు పూజలు చేయాల్సింది, రాముని చరిత్రకు చేయాలి పూజ. అంటే చరిత్రకు పూజ చేయడం అంటే చరిత్రను ధారణ చేయాలి. రాముని యొక్క గుణ కర్మ స్వభావాలను ధరించాలి. అదే నిజమైన రామభక్తుడు చేయవలసిన పని. అప్పుడే జై శ్రీరామ్ అనే నినాదము అది కేవలము ఒక వర్గానికి కాదు, మానవ మాతృలందరిది అవుతుంది. అంటే రాముడు ఎవరికి ఆదర్శం అంటే మానవ మాతృలందరికీ ఆదర్శం. వేదములోని విషయాలన్నింటినీ మనము అర్థం చేసుకొని పాటించాలంటే కష్టమవుతుందేమో కానీ రాముని చరిత్ర చదివితే ధర్మము సులువుగా అర్థమవుతుంది. మానవులకు కూడా విన్నదానికంటే చూసింది ఎక్కువ ప్రభావితం చేస్తుంది. అంటే మనము శృతుల ద్వారా స్మృతుల ద్వారా విన్నది శబ్ద రూపంలో ఉంటుంది కదా, అది ఎక్కువ ప్రభావితం చేయదు. కానీ చరిత్రలు కొంచెము కళ్ళకు కట్టినట్టు ఉంటాయి కనుక అవి మనల్ని ఎక్కువ ప్రభావితం చేస్తాయి. అందుకే మహాపురుషుల చరిత్రలను మనం చదవాలి, మహాపురుషుల యొక్క చరిత్రను ధరించాలి. అప్పుడే మన జీవితము ధన్యమైపోతుంది. వీతరాగులను ధరిస్తే ముక్తి లభిస్తుందని పతంజలి మహర్షి చెప్తాడు. వీతరాగులు అంటే రాగద్వేషాలకు అతీతమైన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని మనం ధరిస్తే మన మనస్సు పరిశుద్ధమైపోయి ఈశ్వరుణ్ణి పొందింపజేసే సమాధి స్థితి లభిస్తుందని చెప్తాడు పతంజలి మహర్షి. అంటే రాముని చరిత్ర మనం చదవడం ద్వారా మన మనసు శుద్ధి అయిపోయి మనము సమాధి స్థితిని పొందడము సులువైపోతుంది. అంటే మహాపురుషుల చరిత్రలు ఎందుకు వచ్చాయంటే మహాపురుషుల చరిత్రలను మనం చదివి వాళ్ళ యొక్క దైవత్వాన్ని మనం పొంది బ్రహ్మ ప్రాప్తి కోసము అర్హత సాధిస్తామని. అందుకు చరిత్రలు చదవాలి, అందరు అందుకు చరిత్రలు చెప్పాలి. ఆ చరిత్ర పురుషుల యొక్క గుణకర్మ స్వభావాలను ధరించే ప్రయత్నం చేయాలి. అదే నిజమైన పర్వం. ఈరోజు రామునికి చాలా గుళ్ళల్లో పెళ్లి చేస్తుంటారు. పెళ్లి చేయడం వెనుక ఒక సత్యం ఉంది. ఏంటంటే రాముడు వైవాహిక జీవితానికి ఆదర్శ పురుషుడు కనుక వివాహాన్ని తీసుకున్నారు. కానీ ఆ వివాహం వల్ల ఎంతమంది వైవాహిక జీవనాన్ని ఆదర్శంగా తీసుకుంటున్నారు, వైవాహిక జీవితానికి ఆదర్శంగా తీసుకుంటున్నారు. రామునిలాగా పురుషులు, సీతలాగా స్త్రీలు ఎంతమంది సంకల్పం చేసుకుంటున్నారు ఆ రాముని కళ్యాణానికి వెళ్ళిన వాళ్ళు? ఒకసారి ఆలోచించాలి మనం. అంటే రాముడి కళ్యాణము రోజు మానవులందరూ ఈ గృహస్థాశ్రమం లోపల ఆదర్శమైన రాముణ్ణి సీతను తీసుకోవాలి. కానీ ఎంతమంది తీసుకుంటున్నారు? ఎవరైనా చూస్తే పుణ్యం వస్తుంది అనుకుంటారు. పుణ్యం చూస్తే రాదు, చేస్తే వస్తుంది. రాముని విగ్రహాన్ని చూస్తే పుణ్యం రాదు, రాముని కళ్యాణం చూస్తే పుణ్యం రాదు. రాముని విగ్రహాన్ని చూసి రాముని యొక్క గుణకర్మ స్వభావం ధరిస్తే పుణ్యం వస్తుంది. సీతారాముల కళ్యాణాన్ని చూసి అలాంటి ఆదర్శ గృహస్థాశ్రమాన్ని కొనసాగిస్తే పుణ్యం వస్తుంది. అంత గొప్ప చరిత్రలు మన చెంత పెట్టుకొని ఆదర్శం కోసము వెతుకుతున్నాం ఇంకా. అంటే ఇంత సులువుగా అర్థమై జీవితం అంటే ఒక రాజు ఎలా ఉండాలి, ఒక పుత్రుడు ఎలా ఉండాలి, ఒక అన్న ఎలా ఉండాలి, ఒక భర్త ఎలా ఉండాలి అనేది రాముని లోపల ప్రతి నడవడి కూడా మనకు తెలియజేస్తుంది. అంటే ఎక్కడ కూడా అతను అంటే ఏది చేస్తున్నా వేదమేం చెప్పింది, ఈశ్వరుడి ఆజ్ఞ ఏముంది అని ఆలోచించే వేశాడు అడుగు. అందుకే రాముడు ఆదర్శప్రాయుడయ్యాడు. రాముడి లోపల పదహారు గుణాలు చెప్తారు. పదహారు కాదు, వేదము లోపల ఎన్ని ధర్మ లక్షణాలు ఉన్నాయో అన్ని రాముడి లోపల ఉన్నాయి. అంటే ప్రధానంగా ఏం చెప్తారంటే కృతజ్ఞత. రాముడు కృతజ్ఞత కృతజ్ఞుడు కాదు, కృతజ్ఞుడు. అంటే చేసిన మేలును మరిచేవాడు కాదు. అంటే చేసిన మేలు చిన్నదైనా అతను జీవితం లోపల బాగా గుర్తుపెట్టుకునే వ్యక్తి. అంటే చాలా మర్యాద పురుషోత్తముడు. అంటే చిన్న మేలు చేసినా చాలా కృతజ్ఞతాపూర్వకంగా ఉండేవాడు.
మర్యాద పురుషోత్తముడు అంటే అతనిని ఒకరు గౌరవించాలని చూసేవాడు కాదు, ఎదురుగా వెళ్ళి తానే గౌరవించేవాడు. అతని యొక్క స్మృతి కూడా చాలా ఎక్కువ. రాముడు ఒకసారి ఒక వ్యక్తిని చూస్తే మర్చిపోయేవాడు కాదు. అదేవిధంగా రాముని లోపల ఈ సైకాలజీ కూడా ఎక్కువ ఉండేది. అంటే ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని అంచనా వేయడం లోపల రాముడు చాలా దిట్టగా ఉండేది. ఈ పదహారు గుణాలు అవి రాలేదు. రాముడు వ్యక్తిత్వాన్ని అంచనా వేయడం లోపల చాలా దిట్టగా ఉండేవాడు. అంటే ఆ వ్యక్తి మనసు లోపల ఏముంది తెలుసుకునేవాడు. అంతేకాదు, రాముడు ఆధ్యాత్మిక పురుషుడే. చాలా మంది రాముడు క్షత్రియ ధర్మాన్ని పాటించాడు అనేది ఆదర్శంగా తీసుకుంటారు. కానీ రాముడు స్పిరిచువల్. రాముడు అడవికి వెళ్ళే సమయం లోపల అయోధ్యను వదిలి అడవికి వెళ్తున్నప్పుడు రాముడు ఎలా ఉన్నాడో చూడడానికి వచ్చారట. కానీ రాముణ్ణి అయోధ్యకు రమ్మన్నప్పుడు కానీ, అయోధ్య నుంచి పొమ్మన్నప్పుడు కానీ అతని ముఖ కౌ కౌలికల్లో తేడా లేదు. ముఖ కౌలికలు అలానే ఉన్నాయి. అంటే మీరు ఇంత గొప్ప రాజ్యాన్ని, రాజ రాచరికాన్ని వదిలి మీరు వెళ్తున్నారు అడవికి, మీకు ఏమనిపించట్లేదా అంటే రాముడు ఒక సమాధానం చెప్తాడు. అయోధ్యలో ఉంటే నేను ప్రజల మధ్యలో ఉండాలి, నాకు ఈశ్వరుడికి మధ్య ప్రజలు వస్తారు. కానీ నేను అడవికి వెళితే నాకు దేవుడికి మధ్య ఈ ప్రజలు ఉండరు. అంటే దేవుడికి నాకు మధ్య ఎలాంటి అవకాశము అంటే అవంతరాలు ఉండవు అని తను అట్లా చెప్తాడు. అంటే రామునికి ఆధ్యాత్మికత అంటే చాలా ఇష్టం. ఒక క్షాత్ర ధర్మమే కాదు, అతని లోపల ఆధ్యాత్మిక ధర్మం కూడా ఉండేది. రాముడు ఆత్మవాన్ అంటారు. అంటే ఆత్మను ఎరిగినవాడు, ఆత్మ దర్శనమైన వాడు కనుక రాముడు ఆదర్శ పురుషుడైనాడు. రాముడు దేనిలో తీసుకున్నా, అంటే ఒక మానవుడికి కావలసిన ఏ లక్షణంలో తీసుకున్నా తను ఆదర్శవంతుడిగానే ఉన్నాడు. వీర్యవాన్ అంటే చాలా ధర ధైర్యవంతుడు అతడు. రామునికి పిరికి లేదు, భయం లేదు, ఏ విషయంలో భయం లేదు. రాముని లోపల భయము లేశ మాత్రం ఉండేది కాదు. వీర్యవాన్ అంటే ధైర్యవంతుడు, పరాక్రమవంతుడు, అతనికి భయం లేదు. గుణాలున్నాయి. గుణాల లోపల అంటే ఎన్ని గుణాలు, ఎన్ని సుగుణాలు ఉండాలో అన్ని గుణాలు ఉన్నాయి. ఎంత ధైర్యం ఉండాలో అంత ధైర్యం ఉంది. అతనికి ధర్మజ్ఞత కూడా ఉంది. అంటే ధర్మం మీద పూర్తి అవగాహన ఉంది. అంటే వేదంలో ధర్మం గురించి ప్రతి ధర్మం అంటే గృహస్థ ధర్మం అంటే ఏంది, క్షాత్ర ధర్మం అంటే ఏంది, భాతృ భ్రాతృధర్మం అంటే ఏంది, పతి ధర్మం ఏంటిది, ప్రతిదీ కూడా ప్రజలేం చేయాలి, రాజేం చేయాలి, ప్రతిదీ కూడా ఎరిగినవాడు, ధర్మజ్ఞుడు అతడు. అంటే ధర్మం గురించి పూర్తిగా వేదము లోపల ఈశ్వరుడు ఏమేమి చెప్పాడో ఆ ధర్మం గురించి పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి రామచంద్రుడు. తర్వాత అతడు ఎప్పుడు కూడా అబద్ధం ఆడలేదు. అంటే సత్యవాక్య పరిపాలన లోపల అందుకే రాముడు ఒకే మాట అంటారు. అంటే ఒకే మాట అంటే అర్థం ఏంటంటే ఒకసారి మాట అన్నాడంటే తప్పేవాడు కాదు. సత్యము చెప్పడమే కాదు, చెప్పిన దాన్ని పాటించేవాడు. ఒకసారి మాట ఇచ్చిండంటే వెనుకకు తీసుకునేవాడు కాదు. ఒకే మాట అంటే దీని అర్థం అది. అంటే ఒకసారి మాట ఇచ్చాడంటే వెనుకకు తీసుకునేవాడు కాదు. తర్వాత ఒకే బాణం అన్నారు. ఒకే బాణం అంటే అంటే అంత అతడు ఏదైనా దుష్టత్వాన్ని సంహరించాలనుకుంటే తిరుగులేదు, ఇంకా దేవతలే భయపడేదట. అంటే ఆయన దుష్ట శిక్షణ చేసే సమయం లోపల దివ్యమైన పురుషులు కూడా అతనికి భయపడేవారట. అంటే దుష్టత్వాన్ని నశింపజేయడం లోపల రామునికి రాముడే సాటి. అంతేకాదు, అతడు సర్వభూతల మీద ప్రేమ ఉన్నవాడు. అతడు దుష్ట శిక్షణ ఎందుకు చేశాడంటే శిక్ష శిష్ట రక్షణ కోసం చేశాడు. అంటే శిష్టులను రక్షించడం కోసం దుష్ట శిక్షణ చేశాడు. కానీ అతనికి భూత భూతదయనే ఎక్కువ. అంటే భూతదయ అంటే ప్రాణుల ఎడ ప్రీతి ఎక్కువ. అంటే తోటి మానవులన్నా తోటి జీవులన్నా అతనికి ప్రేమ ఎక్కువ. కానీ మరి దుష్ట శిక్షణ ఎలా చేశాడంటే దుష్టుల సంహారం తప్పలేదు శిష్ట రక్షణ కోసం కనుక చేశాడు. అప్పుడు ఒక పద్ధతి ఉండేది. మొదలు శిక్షణ ఇచ్చేది. శిక్షణ ద్వారా ఎవరైతే వాళ్ళు ధర్మ పరిపాలన చేయలేకపోతున్నారో వాళ్ళని శిక్షించేది. అంటే శిక్షణ తర్వాత శిక్ష ఉండేది. అంటే శిక్షణ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళ వ్యవహారంలో మార్పు రాని వాళ్ళను శిక్షించేది. అలా రాముడు శిక్షించాడు. దుష్ట శిక్షణ అంటే దుష్టులను శిక్షించడము, ఇక శిక్షణ తర్వాత కూడా వాళ్ళ లోపల మార్పు రానప్పుడు శిక్షించడం జరిగింది. దుష్ట శిక్షణ లోపల కూడా తనకు తానే సాటి. రాముడు క్షత్రియుడు అంటే మనం అనుకుంటాం క్షాత్రధర్మం ఉంది, అంతేకాదు విద్వాంసుడు అతడు. రాముడు విద్వాంసుడు అంటే బ్రాహ్మణ ధర్మం పూర్తిగా ఎరిగినవాడు. బ్రాహ్మణత్వం ఉన్నదా క్షత్రియుడు. రాముడు అంటే బ్రాహ్మణత్వం ఉన్న క్షత్రియుడు. అంటే బ్రహ్మ అంటే వేదం ఎరిగినవాడు. బ్రహ్మ ఈశ్వరుని ఎరిగినవాడు. బ్రహ్మ వీర్యవంతుడు. అతని లోపల అన్నీ ఉన్నాయి. అందుకే అతడు విద్వాంసుడు. అంటే సమస్త శాస్త్రాల మీద పట్టుంది అతనికి. సమస్త శాస్త్రాలు, ఒక క్షాత్ర ధర్మం అంటే ధనుర్వేదం మీదనే పట్టు కాదు, ఆయుర్వేదం మీద పట్టున్నవాడే, వ్యాకరణ శాస్త్రం మీద పట్టున్నవాడే, స్వరశాస్త్రం మీద పట్టున్నవాడే రాముడు. రామునికి రాని విద్య అంటూ ఏది లేదు. కానీ అతను ఎంచుకున్న ధర్మం క్షాత్ర ధర్మమే, కానీ మిగతా అన్ని విద్యలు కూడా ఎరిగినవాడు రాముడు. సమర్థుడు. రాముణ్ణి మించిన సమర్థత ఎవరిలో లేదు. అంటే అతడు ఒక పనిని ప్రారంభిస్తే దాన్ని ఫలవంతం చేసేది. అలాంటి శక్తియుక్తులు కలిగిన వాడు రాముడు. రాముని లోపల సామర్థ్యం అంటే మానసిక సామర్థ్యం కానీ, శారీరక సామర్థ్యం కానీ, వ్యావహారిక సామర్థ్యం కానీ అధికంగా ఉండేది. అంటే దేనినైనా సాధించేది అతడు. అప్పుడు భారతదేశం పైననే మిగతా దేశాలన్నీ ఆధారపడి ఉండేవి. అంటే భారతదేశము ఒక రకంగా చక్రవర్తి సామ్రాజ్యాన్ని నెలకొల్పింది. అంటే ప్రపంచంలో ఎక్కడ ఏది జరిగినా భారతదేశం నుంచే సలహా సహాయాలు తీసుకునేవి. అదేవిధంగా ఇక్కడ భారతదేశాన్ని ఏలిన ప్రభువులు కూడా ప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ ఏవైనా సమస్యలు ఉంటే, ఎక్కడైనా అధర్మం గిట తలెత్తితే దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేసేవాళ్ళు. అలా రాముడు ప్రతి దేశం గురించి, ప్రపంచంలో ప్రతి దేశంలో ఎక్కడ కూడా సమస్య లేకుండా అలాంటి సమర్థత కలిగిన వాడు, ఎక్కడ సమస్య ఉన్నా దాన్ని పరిష్కరించే సామర్థ్యం కలిగిన వాడు శ్రీరామచంద్రుడు. ఇక రాముడిది ప్రియదర్శనం అంటారు. ప్రియదర్శనం అంటే ఇక్కడ అందంగా ఉన్నాడనే కాదు, రాముడి లోపల ప్రియత్వం ఎక్కువ ఉండేది. రాముని లోపల ప్రియత్వము అధికంగా ఉండేది. అంటే తను ప్రతి వ్యక్తిని ప్రేమించేది. మహర్షి దయానందుడు కూడా చెప్తాడు, ప్రీతిపూర్వకంగా, ధర్మానుసారంగా, యథాయోగ్యంగా వ్యవహరించాలని. రాముని లోపల అది ఉండేది. అంటే ప్రీతిపూర్వకంగా వ్యవహరించేది. కనుక ఎవరైతే ప్రీతిపూర్వకంగా ఉంటారో అందరికీ వాళ్ళు ప్రియదర్శనమే చెందు ఇస్తారు. అంటే మనము ప్రియంగా ఉంటే ఎదుటి వాళ్ళు కూడా మనల్ని ప్రేమిస్తారు. మనము ఇతరులను కామిస్తే వాళ్ళు మనల్ని కామిస్తారు. ఈశ్వరుని కూడా ఒక పేరుంది, అందరిచే కామించబడువాడు, సమస్త సుఖములిచ్చేవాడు, అందరిచే కామించబడువాడు ఈశ్వరుడు. అదే విధంగా రాముడు కూడా ఈశ్వరుని ఉపాసన చేసిన వాడు గనుక అందరిచే అందరిచే ప్రేమించబడి పడినాడు. అంటే ప్రియదర్శనం అంటే ఎవరైనా అతన్ని ప్రేమించేది. ఎంత శత్రువు అయినా ఎంత కోపంతో వచ్చినా రాముని మొహాన్ని చూసి మళ్ళీ మిత్రులు అయిపోయేది. అలాంటి గొప్ప ఆకర్షణ శక్తి, అంటే ఆ దైవత్వ, ఆ బ్రహ్మ తేజస్సు ఉన్నవాడు శ్రీరామచంద్రుడు. అలా ప్రియదర్శనం.
అతడు కోపాన్ని జయించిన వాడు, జితక్రోధ అంటారు. అంటే కోపం అతన్ని లోపల ఎప్పుడూ కనిపించేది కాదు. శత్రు సంహారం జరిగినప్పుడు కూడా రాముని మొహం లోపల చిరునవ్వు చెరగలేదట. అంటే కోపంగా చంపలేదు శత్రువులను, శిష్టులను రక్షించాననే సంతృప్తి కోసం చంపాడు. అంటే శత్రు శత్రు సంహారం జరిగిన తర్వాత కూడా రాముని మొహము అలా చిరునవ్వుతో ఉందంటే కారణం ఏంటంటే రాముడు కోపంగా చంపలేదు, దుష్ట శిక్షణ చేయవలసి వచ్చి చేశాడు. శిష్యులను దృష్టిలో ఉంచుకొని దుష్ట శిక్షణ చేశాడు గనక అతని మొహం లోపల చిరునవ్వు ఉన్నది. అతని లోపల కోపం ఎప్పుడు రాలేదు. అంటే శత్రు సంహారం లోపల కూడా కోపం రాలేదు. అతడు పరాక్రమంగా శత్రు సంహారం చేశాడే గాని కోపంగా, ద్వేషంగా, ఈర్ష్యతోని, కసితోని చేయలేదు రాముడు. చిరునవ్వుతోనే చేశాడు. ఎందుకంటే వాళ్ళు భూమి మీద ఉన్న వాళ్ళు పాపాలు ఎక్కువ చేసుకుంటారు, మానవ జన్మకు కరువైపోతారని వాళ్ళను ప్రపంచం నుంచి పంపించాడు. అలాంటి వాడు శ్రీరామచంద్రుడు. అతడు ఓజస్సు లోపల, అంటే ఓజస్సు కానీ తేజస్సు కానీ అతని లోపల అధికంగా ఉండేటివి. అంటే తేజస్సు అంటే శారీరకమైన కళ, ఓజస్సు అంటే జ్ఞానయుక్తమైన కళ. ఇవి రెండు కూడా అతని లోపల బాహ్య సౌందర్యం ఉండేది, అంతఃసౌందర్యం ఉండేది రాముని లోపల. అతని గుణము కూడా అందంగానే ఉండేది, అతని రూపం కూడా అందంగానే ఉండేది రాముని. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మన face is the index of the mind అంటారు. అంటే మన మనసును బట్టే మన ఫేస్ ఉంటుంది. అంటే మైండ్ ప్రసన్నంగా ఉంటే ఫేస్ కూడా ప్రసన్నంగానే ఉంటుంది. రాముడు అతని మనస్సు కూడా గొప్పదే, అతని శరీరం కూడా గొప్పదే. ఇక అలాంటి రాముణ్ణి మనము అంటే భారతదేశంలో పుట్టాడని భారతీయులు గౌరవించడం కాదు, ఎక్కడ పుట్టినా మానవుడు మహనీయుడు గనక ప్రపంచ మానవులందరూ కూడా అతడు ఆదర్శప్రాయుడే. మనం అలాంటి ఆదర్శాన్ని తీసుకోవాలి. ఇక రాముని విషయానికి వస్తే రాజ్య పరిపాలన లోపల రామరాజ్యం అంటారు. రామరాజ్యాన్ని ఆదర్శంగా తీసుకుంటారు. అంటే పరిపాలనకు రామరాజ్యాన్ని ఆదర్శంగా తీసుకుంటారు. అంటే రామరాజ్యాన్ని మించిన ఆదర్శవంతమైన రాజ్యము లేదని. దాని అర్థం ఏంటిది? రామరాజ్యం లోపల ఎవరికి ఎలాంటి చింతలు ఉండేటి కావు. అంటే ఆధ్యాత్మిక దుఃఖాలు కానీ, ఆది భౌతిక దుఃఖాలు కానీ, ఆది దైవిక దుఃఖాలు కానీ ఉండేవి కావు. అంటే మనుషులందరూ కూడా త్రివిధ దుఃఖాల నుంచి దూరంగా ఉండేవాళ్ళు. దానికి సరి అయిన వ్యవస్థ జరిగేది రామరాజ్యం లోపల. అంటే ఒక చిన్న ఉదాహరణ, ఎవరింట్లోనైనా ఒక బాలుడికి ఏదైనా వ్యాధి వస్తే వాళ్ళు రాజు దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసే పద్ధతి ఉండేది. అంటే ఫిర్యాదు చేసే పద్ధతి ఉండేది. అంటే నా ఇంట్లో మా అబ్బాయికి జ్వరం వచ్చింది, మా ఇంట్లో ఎందుకు వచ్చింది అంటే ఒక వ్యక్తిగత అనారోగ్యాన్ని కూడా అప్పుడు రాజులు తమ పర్సనల్ రెస్పాన్సిబుల్గా తీసుకునేది, అంటే వ్యక్తిగత బాధ్యతగా తీసుకునేది. అంటే అది రాజ్యానికి సంబంధించిన బాధ్యతగా, అంటే ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్యంగా ఉండడం కూడా రాజు బాధ్యతగా ఉండేది. అలా అంత గొప్ప పరిపాలన జరిగేది. అంటే ప్రజల లోపల ఎలాంటి దుఃఖాలు ఉండేవి కాదు. రామరాజ్యం లోపల అందరూ అన్ని రకాలుగా సంతోషంగా ఉండేది. అంటే భౌతికంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ ఆనందంగా ఉండేది. అంటే యథా రాజా తథా ప్రజ అంటారు. రాజు బాగున్నప్పుడు ప్రజలందరూ బాగానే ఉంటారు. బ్రాహ్మణ ధర్మము మొదటిదైనప్పటికీ రాజధర్మానికి ఉన్న ప్రాముఖ్యత బ్రాహ్మణ ధర్మానికి లేదు. కారణం ఏంటంటే రాజు మంచివాడైతే బ్రాహ్మణ ధర్మం కూడా సక్రమంగా కొనసాగుతుంది, లేకుంటే కొనసాగదు. రాచరిక వ్యవస్థ ఎక్కడైతే బాగుండదో అక్కడ బ్రాహ్మణ ధర్మం కూడా వ్యాప్తి చెందదు. అంటే బ్రాహ్మణ ధర్మం వ్యాప్తి చెందాలన్నా రాజధర్మమే ముఖ్యంగా ఉండాలి. అందుకే మనము చరిత్ర లోపల చూడండి, రాజధర్మాన్ని గుర్తు పెట్టుకున్నా కానీ బ్రాహ్మణ ధర్మాన్ని గుర్తు పెట్టుకోలేదు. అంటే రాజులను మన దేవతలుగా ఆదర్శమూర్తులుగా పెట్టుకున్నా కానీ బ్రాహ్మణులను పెట్టుకోలేదు. ఎంతో మంది ఋషులు ఉన్నారు, ఎంతో మంది మహాపురుషులు ఉన్నారు, అంటే జ్ఞానం లోపల విద్వాంసులు ఉన్నారు. కానీ రాజులను మాత్రమే దేవతలుగా ఆదర్శంగా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే రాజధర్మం గొప్పదని, అంటే క్షాత్రధర్మమే గొప్పది. అంటే ఈ రోజు కూడా మన ప్రజలందరి లోపల మంచి భావన రావాలంటే మంచి రాజులు పరిపాలన చేయాలి. చేసినప్పుడు అందరి లోపల కూడా మంచి భావన వస్తుంది. యథా రాజా తథా ప్రజ. రాజులు బాగుంటే ప్రజలు తప్పకుండా బాగుంటారు. ప్రజలందరినీ బాగు చేయడము పెద్ద పని. ఒక రాజును బాగు చేయడం అనేది చాలా చిన్న పని. ఒక రాజు ఒక్కడు మారితే కోట్ల మంది ప్రజలు మారుతారు. కోట్ల మందిని మార్చడం కష్టం, కానీ ఒక రాజు మంచివాడు కావడం సులువు. కనుక అందుకే క్షాత్రధర్మము రాజధర్మమే గొప్పగా చెప్పబడింది మన శాస్త్రాల లోపల. అంటే క్షాత్రధర్మం అనేది ధర్మాన్ని నిలుపుతుంది, ధర్మానికి ఎలాంటి భగ్నం కాకుండా చూస్తుంది, ధర్మ భంగం కాకుండా చూస్తుంది. అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాలంటే ప్రభువులు మంచిగా ఉండాలి, అంటే క్షత్రియులు బాగుండాలి.
క్షాత్ర ధర్మం బాగుండాలి. అప్పుడు అందరు కూడా బాగుంటారు, ప్రపంచం అంతా బాగుంటుంది. కనుక మనము ఈ రామనవమి సందర్భంగా రాముడు ఆదర్శమైన నాయకుడు అనే విషయాన్ని మర్చిపోకూడదు. రాముడు నాయకులందరికీ ఆదర్శ నాయకుడు. అతడు వినాయకుడు, విశిష్టమైన నాయకుడు రాముడు. రాముని లోపల ఉన్న నాయకత్వంలో ఉన్న విశిష్టత ఎవరి లోపల లేదు. అందుకే రాముడు ఇన్ని రోజులు గుర్తున్నాడు ప్రజలందరికీ. రాజుగా తనకు తానే చాటి, రాజధర్మం పరిపాలించడం లోపల, రాజధర్మాన్ని పాటించడం లోపల రామునికి రాముడే సాటి. అంత గొప్పగా రాజధర్మాన్ని నిర్వహించాడు. అలాంటి రాముణ్ణి ప్రతి నాయకుడు ఆదర్శంగా తీసుకున్న రోజు ఈ ప్రపంచంలో ఏ సమస్యలు లేవు. సమస్యలు అంటే అంటే సాధారణంగా సమాజంలో ఉండే సమస్యలు మూడు రకాలుగా విభజిస్తారు ఎవరు? విద్వాంసులు. ఏంటి? ఒకటి అభావం, ఒకటి అన్యాయం, ఒకటి అజ్ఞానం. అభావం అంటే పేదరికం, పేదరికాన్ని దూరం చేయడము. తర్వాత అన్యాయము అంటే ప్రజలందరికీ న్యాయం జరిగే విధంగా చూడడము. ఇక అజ్ఞానము అంటే ప్రజల లోపల అజ్ఞానం లేకుండా చేయడము. ఇవి సామాజిక సమస్యలు. అంటే రాజు మంచిగా ఉంటే, అంటే మంచివాడు రాజు అయితే అభావం ఉండదు, పేదరికం ఉండదు, అన్యాయం ఉండదు, తర్వాత అజ్ఞానము ఉండదు. ప్రజలందరి లోపల జ్ఞానం ఉంటుంది, ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది, ప్రజలందరూ శ్రీమంతులుగా ఉంటారు, ఐశ్వర్యవంతులుగా ఉంటారు. అంటే ఒక రాజు మారితే ప్రజల లోపల ఎలాంటి సమస్యలు ఉండవు. అంతేకాదు, వాతావరణం కూడా శుద్ధిగా ఉంటుంది. నెల మూడు వానలు కురిసేనయా అనేది వస్తుంది. రాముని కాలం లోపల నెలకు మూడు అంటే మూడే వర్షాలు పడేది. అతివృష్టి లేదు, నా అనావృష్టి లేదు. అతివృష్టి లేదు, అనావృష్టి లేదు. అనావృష్టి అయి పంటలు పండకుండా లేదు, అతివృష్టి అయి వరదలు రాలేదు. నెల మూడు వానలు కురిసేనయా అంటే ఎంత వాన పడాలో అంతే పడింది. ఎక్కువ పడి వరదలు రాలేదు. అంటే ప్రకృతి వైపరీత్యాలు లేవు, అనావృష్టి లేదు, అకాల మృత్యువులు లేవు. అంటే ఎప్పుడైతే ధర్మము పరిపాలన చేస్తుందో ఆ దేశము ఆ దేశము సుభిక్షంగా ఉంటుంది. ధర్మము పాలించాలి అంటే ధర్మంతో కూడిన ప్రభువులు పాలించాలి ఎప్పుడైనా దేశాన్ని. ఎప్పుడైనా మన దేశాన్ని.